అందరికీ జై భీమ్. నా పేరు గొల్లమల్ల అప్పారావు, దళిత సేన స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్, కంచరపాలెం, ఇందిరానగర్ 1. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 68వ వర్ధంతి కార్యక్రమం దళిత సేన ఆధ్వర్యంలో ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అప్పుడు బ్రిటిష్ విశ్వవిద్యాలయం సంఘంలో భారతదేశం నుండి ఒకే ఒక సభ్యుడు ఉండేవారు, అదే మన అంబేద్కర్ గారు. బ్రిటిష్ ఇండియా కాలంలో గాంధీ, నెహ్రూలు చదివింది ఎల్ఎల్బి మాత్రమే. కానీ అంబేద్కర్ గారు ఎల్ఎల్డి డాక్టర్ ఆఫ్ లా చేశారు. ఇంత చదువు చదివిన వాళ్ళు అప్పుడు వేల మీద లెక్క పెట్టవచ్చు. అఖండ భారత వాళ్ళలో ఎల్ఎల్డి చేసిన మొట్టమొదటి వ్యక్తి మన అంబేద్కర్ గారే. ఎల్ఎల్డి చేసి అన్ని దేశాల రాజ్యాంగాల మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు బారెట్ల అనే సంఘంలో సభ్యులుగా ఉంటారు. వీళ్ళు ప్రపంచ మేధావులుగా గుర్తిస్తారు. ఈ ప్రపంచ మేధావులు అరెస్ట్ చేయరు. ఈ సంఘంలో బారెట్ల అనే సంఘంలో మొత్తం 100 మంది సభ్యులు ఉంటారు. వీళ్ళు ప్రపంచ రాజ్యాంగాన్ని రాసే సత్తా ఉన్న మొదటి ముగ్గురులోనూ అంబేద్కర్ గారు అత్యంత ప్రావీణ్యం కలిగి ఉన్న వ్యక్తిని ప్రపంచ మేధావుల సంఘం పేర్కొంది. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని విడిచి వెళ్ళేటప్పుడు మాకు రాజ్యాంగం రాసివ్వండి అని గాంధీ గారు అడిగితే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం గురించి చెప్పారు. ఈ విషయం ఆలకించిన గాంధీ గారు ఈ విషయం నెహ్రూ, పటేల్ చెప్పి అందరూ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి వెళ్ళి రాజ్యాంగ రచన చేయవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న గొల్లమల్ల మీనా, పట్నాల ఝాన్సీరాణి, గొల్లమల్ల మంగయ్య, మరి ప్రేమనే ఇతరంత సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఎంతమందికి ఆహారాన్ని ఇచ్చుంటారు?
ఈరోజు ఒక 30 మందికి కూడా భోజన ప్యాకెట్లు పెట్టాం. కిందటిసారి వచ్చామో జ్యోతిరావు పూలకి కూడా రగ్గులు, భోజన ప్యాకెట్లు కూడా పెట్టాం. అలాగే నేటికి 10 సంవత్సరాల బట్టి కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రాణం. ఆయన కోసం మా ప్రాణాలు కూడా ఇవ్వనందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన లేకపోతే మేము లేము ఈరోజు. అందుకే ఈ కార్యక్రమం చేపట్టాం.
డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయినా. ఓ
డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయేనా.
దళిత జాతిలో పుట్టి జగతికి వెలుగైనావు.
దళిత జాతిలో పుట్టి జగతికి వెలుగైనావు.
నీ జాతి గుండెల్లో నీవు ఆరని జ్యోతిగా వెలుగొందావు.
గుండెల్లో నీవు ఆరని జ్యోతిగా వెలుగొందావు.
ఏ స్వార్థం లేని నిస్వార్థుడవు, దళితుల హక్కుల కోసం రణము చేసినావు.
ఏ స్వార్థము లేని నిస్వార్థుడవు, దళితుల హక్కుల కోసం రణము చేసినావు.
ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ
డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయేనా.
నీవు పెట్టిన రిజర్వేషన్లు పొందినట్టి దళిత జాతులు.